ఆషాఢపు సారిని వేణుగోపాల స్వామి ఆలయం నుంచి ఇక్కడికి తీసుకొచ్చి కార్యక్రమం ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి గన్నం సతీష్, అదేవిధంగా తోట రాజా గారు, పంతం శేఖరు, అదేవిధంగా సంతోష్, ఇంకా పీతల సత్యనారాయణ, కులాలకి మతాలకి అతీతంగా ఈ జాతర కార్యక్రమంలో చేసే ఈ కార్యక్రమం ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన ఈ కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారం. ఎందుకంటే అమ్మ దయ ఉంటే అందరి దయ ఉంటుంది. అదేవిధంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి వారం అన్నదాన కార్యక్రమం కానీ, ప్రతి నెల అన్నదాన కార్యక్రమం కానీ, అదేవిధంగా ఇక్కడ పూజలు కానీ, కార్యశీర ఏర్పాటు చేయడంలో కానీ, మరి భగవంతుడి దయ వల్ల అమ్మవారి జాతర కార్యక్రమాన్ని వచ్చే సంవత్సరం మరి బలుసులమ్మ తల్లికి మనం ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఈ అందరూ అక్క చెల్లెలు కాబట్టి ఈ పెంటపాడు గ్రామం నుంచి కూడా పెద్ద ఎత్తున పెద్దలందరూ కూడా ఆహ్వానం తెలియజేసుకుంటూ మనందరూ కూడా జాతర కార్యక్రమాన్ని చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మరి పెంట్లమ్మ తల్లి భక్తి ఏంటో ఈ ప్రజలందరికీ తెలుసు, ఆవిడ మహత్యం ఏంటో తెలుసు. మరి అమ్మ దయతో పాటు ఈ రాష్ట్రాన్ని అంతా సుభిక్షంగా ఉంచాలి. తాడేపల్లి కాన్స్టిట్యున్సీ పెంటపాడు ప్రజలు, కే పెంటపాడు ప్రజలు అందరూ కూడా బాగుండాలని చెప్పి నేను అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కమిటీ సభ్యులకి ఈ కార్యక్రమం చేసే శక్తిని అమ్మవారు ఇవ్వాలని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతాను.
ఆషాఢ మాసం సందర్భంగా మన గ్రామదేవత పెంట్లమ్మ వారికి వేణుగోపాల స్వామి గుడి దగ్గర నుంచి చీరా సారె అన్ని కూడా గ్రామస్తులు అందరం కలిపి చీరా సారెతో అంగరంగ వైభవంతో ఇక్కడికి పెంట్లమ్మ వారికి వచ్చి సారి సమర్పించాం. ఈ సారి ముఖ్య ఉద్దేశం ఆషాఢ మాసంలో సారి ఇవ్వడం వల్ల మనకు భోగభాగ్యాలు అన్ని అష్టైశ్వర్యాలు అన్ని కలుగుతాయని, మన గ్రామానికి, మన నియోజకవర్గ గ్రామానికి అందరికీ కూడా మంచి, పరిసర గ్రామాలు అందరూ కూడా మంచి పాడి పంటలతో అందరం కూడా వ్యాపార అభివృద్ధి అందరం బాగుండాలని కోరుకుంటూ పెంట్లమ్మ తల్లి కమిటీ చైర్మన్ పంతం శేఖర్.
తల్లి ఈ రోజు ఆషాఢ మాసం సందర్భంగా వేణుగోపాల స్వామి అంటే మా ఊరు గ్రామ దేవతకి వేణుగోపాల స్వామి ఒక అన్నగారు లాంటి. ఒక అన్నగారు గ్రామస్తులందరూ కలిసి గ్రామ ఆడపడుచు అయిన పెంట్లమ్మ తల్లికి వేణుగోపాల స్వామి గుడి దగ్గర నుంచి అమ్మవారికి సారీ ప్లస్ ఇవాళ ఏంటంటే శాకంబరి అవతారంలో దర్శనమిచ్చింది పెంట్లమ్మ తల్లి. ఈ రోజు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీను గారికి, ఉలవల బాబ్జీ గారికి, ఈతకూర తాతాజీ గారికి, మరియు ముఖ్యంగా మా గ్రామ ఆడపడుచులకు, మా ఊరు గ్రామ ప్రజలకు ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా మేము చేద్దారనుకున్నా వాళ్ళ సపోర్ట్ లేకపోతే మేము చేసేది ఏముండదు. అందుకాబట్టి గ్రామ ప్రజలందరికీ నమస్కారం తెలుపుతున్నాం. జై పెంట్లమ్మ తల్లి.
నమః. కస్పా పెంటపాడు గ్రామం పెంట్లమ్మ అమ్మవారి ఆలయంలో ఆషాఢ మాస సారి మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. వేణుగోపాల స్వామి ఆలయం నుంచి ఇవాళ.